హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇదైతే మంగళవారం వీడియో అన్నమాట. మంగళవారం రోజు గుడికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఒక స్పెషల్ ఉందన్నమాట. అదేం లేదు, స్పెషల్ అంటే పుట్ట దగ్గర పాలు పొంగిస్తున్నాము. అందుకని చెప్పేసి మంగళవారం వచ్చాము. పుట్టకి అంటే నాగేంద్ర స్వామి వారికి, సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళ ఒకటే కదా, నేమ్ ఒకటే. మంగళవారం రోజు చేసుకుంటారు కాబట్టి మంగళవారం రోజు వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ వన్ సైడ్ అయితే పొయ్యి అవన్నీ రెడీ చేసుకొని మంచిగా ముగ్గు వేసి పసుపు కుంకుమ అన్నీ వేసి పాలైతే పొయ్యి మీద పెట్టేశామన్నమాట. ఇది కూడా నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే యాక్చువల్గా ఇలా పాలు పొంగించడం గుళ్ళ దగ్గర అలా ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్ కానీ వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు వెళ్ళి జస్ట్ చూడటమే కానీ నాకై నేను అయితే నాకు తెలిసి నేను ఇది ఫస్ట్ టైం అనమాట నా ఓన్గా నేను పాలు పొంగించటం అనేది. ఇక్కడ కూడా పొయ్యి పెట్టడం, ముగ్గు వేయటం అవన్నీ అయితే రాధక్క వాళ్ళే చేశారనమాట. నేను జస్ట్ దాని మీద గిన్నె పెట్టి పాలు పోసి పాలు పొంగించటం అయితే చేస్తున్నాను. నాకు అసలు పొయ్యి మీద ఎలా వండుతారు అనేది కూడా తెలియదు ఫ్రెండ్స్. నాకు ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే మన మన రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో అయితే ఇలాంటి చూసాం కానీ మనం ఎక్స్పీరియన్స్ చేయటం అనేది అయితే నేను ఫస్ట్ అనమాట. ఇంకా అక్కడ పాలు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ బెల్లం అయితే పగలగొడుతున్నారనమాట. ఇంకొకటి పొయ్యి దగ్గర కూర్చున్నాను కదా, అలా కూర్చున్నప్పుడైతే ఆ పొగ కళ్ళల్లోకి వస్తుంది. అమ్మ అసలు కొంతసేపు కూడా నేను ఉండలేకపోయానన్నమాట. చేసేవాళ్ళు ఎలా చేస్తారో కదా పొయ్యి దగ్గర అనిపించింది. ఇంక ఇక్కడ పాలు పొంగొచ్చేసినాయి. ఎక్కడ నేను మొత్తిస్తానో సరిగ్గా తీస్తానో లేదో, అంటే పొయ్యి మీద కదా తెలుస్తుందో లేదో అని ఇంకా గబగబా రాధక్క అయితే వచ్చేసి మూత తీసిందనమాట. చక్కగా పాలైతే పొంగినాయి. ఇంకా పాలు పొంగిన తర్వాత ఆ కింద ఉండే అదే కట్టెలు అవి పెడతారు కదా, అవన్నీ ఏదో సరిచేస్తుంది, సర్దుతుంది. పొయ్యి అంటే ఇవి చెక్ చేసుకుంటూ ఉండాలి, సర్దుకుంటూ ఉండాలి. ఆ మంట ఎలా ఉంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా, అబ్బో ఈ అడ్జస్ట్మెంట్స్ చాలా ఉంటాయండోయ్. మొన్న చూశాను కదా, అదే నేను పాలు పొంగిచ్చేటప్పుడు నాకు అప్పుడు అర్థమైంది అనమాట. ఇవి చూసుకుంటూ ఆ దాని మీద ఏదైతే మనం వంట చేస్తున్నామో అది అయిపోయే వరకు ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా పాలు పొంగొచ్చినాయి కదా, ఇంకా ఆ పాలల్లో బియ్యం అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఐదు గుప్పిళ్ళు అట్లా వేస్తారు కదా, అలా ఫస్ట్ అయితే ఐదు గుప్పిళ్ళు వేసి మిగిలిన బియ్యం అన్నీ వేసేసి గెంటతో అయితే నేను మంచిగా అదంతా కలుపుకుంటున్నాను. ఇంకా అక్కడ రెడీ అవుతుంది.
ఈలోపు కొంచెం సేపు అయిపోయిన తర్వాత ఇంకా బెల్లం కూడా అందులో కలుపుతున్నాను. బెల్లం వేస్తున్నాను. కానీ నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటివి గుడి దగ్గర పాలు పొంగించడం ఇవన్నీ అంటే ఏదో పెద్ద అమ్మో! అసలు ఎలా చేస్తారు అని ఏదో ఒక భయం ఉంటుంది నాకు లోపల. అమ్మో! గుడి దగ్గర వెళ్ళి పాలు పొంగించటమా, అది పెద్ద కష్టమైన పనిలాగా అనుకుంటా నేను. కానీ ఇక్కడ చూశాక చూస్తుంటే అది పెద్ద కష్టమేం కాదు కదా అనిపించింది అనమాట. అయితే నేనైతే గుడి దగ్గర అనుకోని పాలు పొంగించడం అనేది ఇది నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్డ్. ఎందుకు ఇంత రీసెంట్గా నాగేంద్ర స్వామి వారి దగ్గర లాస్ట్ టైము మీకు నా వీడియోలు చూసే వాళ్ళకైతే కనుక ఐడియా ఉంటుంది. నూట ఎనిమిది బిందెలతో వాటర్ పోసి పుట్ట మీద నీళ్లు, పుట్ట చుట్టూ నీళ్లు పోసి పుట్ట మీద ఆ పూజ చేసుకొని చీర పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు పాలు పొంగించుకుంటున్నాను. ఎందుకంటే ఎస్ ఏ స్వామివారి ఆశీస్సులు మాకంత మంచిగా ఉన్నాయి. ఆయన మాతో చేయించుకోవాలని ఆ స్వామివారి ఆజ్ఞ ఇంకంతే. నేను చేయాలని ఆయన కోరుకున్నారు. నేను ఆ స్వామివారికి చేసుకుంటున్నాను. అంత బాగుంది స్వామివారి దయ, ఆయన భగవంతుని ఆశీస్సులు మా పైన అయితే మాకు మంచిగా ఉన్నాయి. అంతే హ్యాపీగా మేము దేవుడి దయ వల్ల చాలా బాగున్నాము. ఇంక ఇక్కడ పొంగల్ తల మీద పెట్టుకొని ప్రదక్షిణాలు చేయటం అసలు ఎంత బాగా అనిపించిందంటే, చెప్పాను కదా, ఇలా ఎవరినన్నా చూడటమే కానీ నేను చేయటం అనేది అయితే ఫస్ట్ టైం అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. పుట్ట చుట్టూ పొంగలి గిన్నె పై మీద తల మీద పెట్టుకొని ప్రదక్షిణాలు చేసి నైవేద్యం స్వామివారికి అయితే సమర్పించుకున్నామన్నమాట ఇక్కడ. ఇంకా రాధక్క కూడా పెట్టింది కదా పొంగలు, తను కూడా స్వామివారికి సమర్పించుకుంటుంది. ఒక పక్కన సాంబ్రాణి అయితే వేసామన్నమాట. ఇంకా ఈ ప్రసాదం అనేది నైవేద్యం స్వామివారికి చూపించిన తర్వాత ఇంకా స్వామివారికి మంచిగా ప్రసాదం అదంతా సమర్పించుకుంటున్నాము. ఎండ కదా ఎలా ఉంటుంది, ఎట్లా వెళ్ళాలి, ఎండలో వెళ్ళి చేయటం ఇదంతా అబ్బా అవుతుందా లేదా అనుకున్నాం. కానీ వన్స్ అసలు ఇంట్లో నుంచి బయటకు వచ్చాము అంటే మనం ఏ పని చేయాలనుకున్నా ఎంత ఎండ అయినా ఏదైనా సరే చేసేస్తాము. ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చిందాకేనమాట ఈ టెన్షన్ అంతా, ఎండ అనే భయం అంతా. వన్స్ బయటకు వచ్చిన తర్వాత మనం ఏదైతే చేయాలనుకుంటామో అది కంపల్సరీ ఇంకా చేయందే తప్పదు. అలాగే చక్కగా దిగ్విజయంగా నేనైతే స్వామివారికి పొంగలైతే పొంగల్ పెట్టుకొని అక్కడే స్వామివారికి అయితే సమర్పించేసుకుంటున్నాను.
నాకెంత మంచి ఎక్స్‌పీరియన్స్ అంటే ఇవి. నేను దేవుడికి చేసుకునే ఏ పనులైనా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు చాలా బాగా అనిపించింది కూడా. చాలా సంతోషంగా అనిపించింది. మనస్ఫూర్తిగా చేసుకున్నాము. ఇక్కడ కూడా ఇప్పుడు ఈ కార్యక్రమం నేను చేసుకోవటానికి కూడా రాధక్క వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ హెల్ప్ ఉండబట్టే ఇంత మంచిగా చేసుకోగలిగాను. ఎందుకంటే ఈ పొయ్యి పెట్టడం ఇట్లాంటివన్నీ కూడా నా వల్ల అయితే అయ్యేవి కాదు. వాళ్ళు ఉండబట్టి వాళ్ళు నాకు చక్కగా హెల్ప్ చేసి వాళ్ళు చేసుకుంటూ నాతో కూడా మంచిగా చేయించారు. గుడికి సంబంధించి ఏది అడిగినా కూడా అక్కడ నేను ఏదన్నా చేయాలనుకున్న వాటికి వీళ్ళు నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారనమాట. ఇంకా ఇక్కడైతే పాలు కూడా తీసుకొచ్చేసి పాలు కూడా పుట్టలో పాలైతే పోసేస్తున్నాం అన్నమాట. మూడు పుట్లు ఉన్నాయండి. మూడు పుట్టల్లోనూ కూడా పాలైతే పోసి పాలు సమర్పించుకుంటున్నాము. మనం భక్తితో ఏది చేసినా మనస్ఫూర్తిగా, మనసు అనేది మలినం లేకుండా భక్తితో మనస్ఫూర్తిగా ఏది చేసినా కూడా దేవుడు స్వీకరిస్తారు. అలాగే మనల్ని చల్లగా చూస్తారనేది అయితే నేను నమ్ముతాను ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను. నేను ఫస్ట్ నుంచి మనకి మ్యారేజ్ అయ్యి మనకంటూ ఒక బాధ్యత, ఒక లైఫ్ జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి కూడా నేను భగవంతుడినే ఎక్కువగా నమ్ముతానన్నమాట. నన్ను సేవ్ చేసుకుంటూ, నా ఫ్యామిలీని, నన్ను, నా పిల్లల్ని చక్కగా చూసుకుంటూ ఇంత హ్యాపీగా ఈ రోజు వరకు మేము మంచిగా ఉన్నాము అంటే దానికైతే నేను ఫస్ట్ నేను దేవుడినే అనుకుంటానన్నమాట. ఫైనల్గా ఇక్కడైతే హ్యాపీగా స్వామివారికి, నాగేంద్ర స్వామి వారికి మంచిగా అయితే పొంగల్ పెట్టేసుకొని నైవేద్యం స్వామివారికి సమర్పించుకొని సక్సెస్ఫుల్గా అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. నేను చేసుకుంటున్న దాన్ని మీతో కూడా నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను కాబట్టి మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.